మనుషులు మెచ్చుకునేవాడు యోగ్యుడు కాదు, కానీ ఇదిగో ప్రభువు మెచ్చుకునేవాడంట యోగ్యుడు. ఇదిగో వాళ్ళొక వారితో ఒక మాట అనిపించుకోకుండా మనం బ్రతుకుతాం, మంచిదే. ఇదిగో ఒకరిని అప్పు చేయి చాచకుండా బతకాలని కోరుకుంటాం, మంచిదే మన జీవితంలో. ఇదిగో నా పిల్లలు మేం పడినట్టుగా కష్టపడకూడదని కోరుకుంటావు, మంచిదే. వారికి ఒక యోగ్యమైన జీవితాన్ని ఇవ్వాలని కోరుకుంటావు, మంచిదే. దాంతోపాటు ఈ ఎనభై సంవత్సరాల జీవితం కొరకు ఆలోచించిన నీవు నీ బిడ్డల కొరకు యుగ యుగాలు దేవునితో జీవించి ఆ రాజ్యం కొరకు ఒక యోగ్యత కలిగి ఉన్నామా లేదా ఈరోజు మనం ఇక్కడ కూర్చున్న వారం ప్రశ్నించుకోవాలి. అందుకే పౌలు కొలొస్సయుల సంఘాన్ని చూసినప్పుడు ఎలా అనిపించారంట వాళ్ళు? వాళ్ళ యొక్క యోగ్యమైన ప్రవర్తన ఉంది. రెండోదిగా క్రీస్తు యందలి ఏముందంట? స్థిరమైన విశ్వాసం కలిగి ఆ యొక్క కలిగి ఉండడం చూసి పౌలు ఎంతగానో ఎంతగానో ఏం చేస్తా ఉన్నాడు? ఆనందపడతా ఉన్నాడు. ఒక పౌలు ఒక దైవ సేవకుడే ఆనందపడితే దేవుడు ఇంకెంత మురిసిపోతాడో ఒకసారి ఆలోచించండి. అన్ని క్వాలిఫై అయ్యి ఇదిగో ప్రభు రాజ్యానికి సిద్ధపరచబడి ఒక యోగ్యత సంపాదించి ఆయన కొరకు జీవిస్తూ ఉన్నప్పుడు ప్రభు నిన్ను చూసి ఇంకెంత సంతోషపడతాడో ఒకసారి ఆలోచించండి ప్రేమైన వాళ్ళ. అందుకే మన జీవితంలో ఏముండాలంట? యోగ్యత, యోగ్యత.